అందరికీ నమస్తే. Welcome to vds777 Telugu news. అధికారులకు మామూళ్లు, జనావరణాలకు అతి సమీపంలో టపాకాయల దుకాణాలకు అనుమతులు, ఫేక్ బిల్లులతో ప్రజలకు టోకరా, జీఎస్టీల పేరుతో నిలువు దోపిడీ, రాజకీయ కనుసన్నల్లోని వ్యాపారాలు, జేజేలు పలుకుతున్న అధికారులు, లబోదిబోమంటున్న వినియోగదారులు. ఇందులో జిల్లా స్థాయి అధికారుల వాటా ఎంత అంటూ విమర్శలు గుప్పిస్తున్న మేధావులు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రంలో వెలసి ఉన్న టపాకాయల దుకాణాలన్నీ నిబంధనలకు విరుద్ధంగానే నడపడమే కాక ఫేక్ బిల్లులతో ప్రజల దగ్గర నిలువు దోపిడీ చేస్తుంటే వివరాలను చేరవేసి అన్యాయాలను అరికట్టేందుకు మండల తహసీల్దార్, ఫైర్ అధికారులకు ఫోన్ చేసినా వారిలో ఎటువంటి స్పందన లేదు కదా, వార్త వచ్చినా కదలిక లేదు. జిల్లా అధికార యంత్రాంగం మాత్రం నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్నటువంటి షాపులను సీజ్ చేస్తామని, కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారే తప్ప ఎక్కడా తనిఖీలు చేపట్టి షాపులను సీజ్ చేసిన దాఖలాలే లేవని, కొనుగోలుదారులు మాత్రం రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయని, టపాసులు తుస్సుమంటున్నాయని లబోదిబోమంటున్నారు. ఇవన్నీ ఇలా ఉంటే షాపుకు వసూలు చేసింది 40,000, అందులో క్లీనింగ్కు 1,500, స్థలానికి 5,000, ఏమాత్రం రక్షణ లేని గోను సంచులతో ఏర్పాటు చేయబడిన దుకాణానికి 12,500, మొత్తం 40 షాపులకు గాను మిగిలింది 8,40,000. ఏమైనట్లు, ఎవరి ఖాతాలో జమైనట్లు, ఇందులో జిల్లా స్థాయి అధికారులు ఎంత పుచ్చుకున్నట్లు, ఆ పై అధికారులకు ఎంత చేరవేసినట్లు? ఇంత మొత్తంలో ఒక్క కోడూరు పట్టణంలోనే వసూలు చేస్తే అన్ని గ్రామాలు, మండలాలు, పట్టణాలు, డివిజన్లలో ఏర్పాటు చేసిన షాపులన్నీ వసూలైన మొత్తం ఎంత, సంబంధిత శాఖ అధికారులకు ముట్టిందెంత? చర్యలు చేపట్టవలసిన అధికారులు అధిక మొత్తాలలో పుచ్చుకున్నారు కాబట్టే నిబంధనలకు విరుద్ధంగా టపాకాయల దుకాణాలను నడుపుతున్నా పట్టించుకోలేదు. జిల్లా స్థాయి అధికారులకు ఆ పై అధికారులకు వారి వారి వాటాలు వెళ్లాయి కాబట్టే తనిఖీలు చేపట్టలేదనే వార్తలు వినపడకపోలేదు. ఈ విధంగా విమర్శలు వినపడుతున్నాయి కాబట్టే నిబంధనలకు నీళ్లు, అధికారులకు మామూళ్లు అనుకునే మాట మాఫీ చేయడం కోసం మండల జిల్లా స్థాయి అధికార యంత్రాంగం మాత్రం రూల్స్ అతిక్రమించిన వారిపై చర్యలు తప్పవనే గాంభీర్యాలు పలుకుతున్నట్లు సమాచారం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే షాపుకు షాపుకు మధ్య 3 అడుగులు కూడా దూరం లేకపోగా ఒక్క షాపు వారు కూడా డ్రమ్ములో నీళ్లు పెట్టిన పాపాన పోలేదు కదా, ఇసుక, ఫైర్ నిరోధక ట్యాంకులను కూడా ఏర్పాటు చేసుకోలేదు. ఇవన్నీ అధికారులకు తెలియకుండానే జరుగుతున్నాయా? ఇంత విరుద్ధంగా షాపులు నడిపేటప్పుడు చట్టాలెందుకు, నిబంధనలు ఎందుకు, వీటిని అమలు చేసే అధికారులు ఎందుకు, వారిని గాడిలో పెట్టే ప్రభుత్వాలెందుకు? ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు షాపులు నడుపుకోవచ్చని ఉత్తర్వులు ఇచ్చి అందరూ సెలవు తీసుకోవచ్చు కదా అంటూ విమర్శలు గుప్పిస్తున్నారు మేధావులు సైతం. మరి దీనిపై అధికారులు ఏ విధంగా స్పందిస్తారో, ఎన్నో రకాల పన్నులు చెల్లించి ప్రభుత్వాలను నడిపే ప్రజలకు ఏమని సమాధానం చెప్తారో మునుముందు ప్రచారమయ్యే వార్త ద్వారా పూర్తి వివరాలను తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
ఒకవేళ ఇప్పుడే కావాలి. వాటర్ ఏది, ఇసుక ఏది, ఫైర్ ట్యాంక్ ఇది ఎక్కడ ఉన్నాయి? ఫైర్ అధికారులు చెక్ చేశారా?
వచ్చారు అందరూ.
అందరూ వచ్చారా కానీ ఏమి లేవు. షాప్ ఎవరిది? వాటర్ డ్రమ్ములు ఎక్కడున్నాయి? ఇసుక బకెట్లు ఎక్కడున్నాయి? ఫైర్ ట్యాంక్ ఎక్కడుంది? ఇసుక బకెట్ నీళ్లు ఏం లే. షాప్ ఎవరిదినైనా? వాటర్ డ్రమ్ ఏది? ఇసుక ట్యాంకులు అయ్యి ఎక్కడ ఉన్నాయి?
తెచ్చుండాలి.
ఎక్కడ ఉన్నాయి పక్కన?
ఉంది, పక్కనే ఉంది.
ఎక్కడ?
పక్కన ఉందినా?
ఎక్కడుంది చూపించు ఒకసారి.
ఉన్నాడు అయితే అక్కడ తెచ్చి ఇక్కడ పెట్టి.
ఎన్ని షాపులు ఉన్నాయి? ఆడ ఎన్ని డ్రమ్ములు ఉన్నాయి?
రెండు షాపులకు ఒకటి ఇచ్చారు కదా. ఒకటి నేను చెప్పేది వినండి పూర్తిగా.
రెండు షాపులకు ఒకటే?
అది ఆడొకటి ఆడొకటి ఉంది కదా, అది నాది. ఈ పక్క ఉండేది ఇక్కడ అడ్డం వచ్చింది, అక్కడ పెట్టా. ఓకేనా?
మరి వాటిలో నీళ్లు ఉన్నాయా?
నీళ్ళు ట్యాంక్ రావడం పొద్దు కాదు, నిన్నటి నుంచి మా బతుకులు అన్నీ ఇన్ని కాదు, తెలుసు కదా.
సరే, నీది అక్కడ పెట్టుకున్నావు అనుకో, వాళ్ళ షాప్ సేఫ్టీగా నువ్వు పెట్టుకున్నావు, నీళ్ళు ఉన్నాయా?
వాళ్ళనే తడుస్తా ఉన్నాం.
బయటికి వర్షం పడుతుంది కాబట్టి మనకు కావాలన్నప్పుడు వర్షం పడుతుంది, నీళ్లు ఉండిపోయా, ఇసుక ట్రాక్టర్లతో తొలిచుకుంటుంది. ఏందా ఇంకేం కావాలి?
రాబోయ్.